అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మాలతీ చందూర్ గారు రచించిన 2025 1984 జ్యోతి వార్షిక పత్రికలో ప్రచురించబడింది. మనిషికో కారు. పడవల్లా ఉన్న పెద్ద పెద్ద కార్లు ఆ వీధిలో ఆగున్నాయి. ఒక్కొక్క కారులో నుంచి ఆడ మొగ అంతా దిగారు. అందులో ఆడవాళ్ళెవరో మగవాళ్ళెవరో గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంది. ఒక్క ఆమె మాత్రం, ఆమెకి సుమారు 60 ఏళ్లుంటాయి. చీర కట్టుకొని స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంది. బాబ్ చేసుకున్న జుట్టు, నుదుటి మీద తలుక్కుమంటున్న నీలపు రంగు బొట్టు, చేతిలో హ్యాండ్ బ్యాగ్. మిగతా ఐదుగురిలో ముగ్గురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు. అందరూ నీలం జీన్స్, ఆ జీన్స్ టైట్గా పట్టుకుని ఉన్నాయి. చేతుల్లేని శాండో బనియన్స్. ఆ బనియన్లు ఆడపిల్లల వంటికి మగవాళ్ళ వంటికి గుత్తంగా పట్టుకుని ఉండటం చేత వెనక నుంచి ఆడ మగ తేడా తెలియకపోయినా ముందు నుంచి స్త్రీలన్న విషయం వారి వక్షోజాల ఉబుకు కనీ కనపడనట్లు స్పష్టం చేస్తుంది. ఇంతమంది మనిషికో కారుతో పెద్ద పెద్ద కార్లు వేసుకుని రావటం ఆ ఊళ్ళో ఎవరూ వింతగా చూడలేదు, విడ్డూరము అనుకోలేదు. ఎందుకంటే ఇలాంటి కార్లు ప్రతి ఇంటి ముందు ఉన్నాయి. ఇవి పెట్రోల్ అక్కర్లేకుండానే ఎలక్ట్రిసిటీతో నడిచే కార్లు. పగలంతా బ్యాటరీలు ఎండలో పెడితే వాటంతటవే సోలార్ ఎనర్జీతో శక్తిని పుంజుకొని 48 గంటలు నడుస్తాయి. ప్రతి ఇంటి గుమ్మం ముందు కప్పు మీద పూల తొట్టెలకు బదులు ఈ సోలార్ బ్యాటరీ సెల్సే కనిపిస్తున్నాయి. 50 ఏళ్ల క్రితం ఈ ఊరు ఓ మాదిరి పల్లెగా పరిగణింపబడినా ఈనాడు అది బస్తీ అయింది. ఊరు నిండా మనుషుల కంటే కార్ల సంఖ్య ఎక్కువగా ఉంది. రోడ్లకిరువైపులా పూర్వకాలంలో చెత్త ఉండేది. ఇప్పుడు చెడిపోయిన కార్లు, రిఫ్రిజిరేటర్లు, టెలివిజన్లు, వాషింగ్ మిషన్స్, టెలిప్రింటర్ డొక్కులు ఎక్కడికక్కడ ఖాళీ డబ్బాల్లాగా దొర్లుతున్నాయి. నెలకోసారి కార్పొరేషన్ వారు పట్టుకుపోతూ ఉంటారు. ఈ కుప్పల మధ్య నుంచి అతి నేరుగా డ్రైవ్ చేసుకుంటూ అందరూ తమ కార్లని ఆ ఇంటి ముందు నిలబెట్టారు. కారులోంచి చీర కట్టుకున్న ఆవిడ పేరు ఈగ దిగింది. గత శతాబ్దంలో ఈడ్పుగంటి గాయత్రి అన్న పేరే ఇప్పుడు ఈగగా పరిగణింపబడుతుంది. ఈగగారి కొడుకే జే పెళ్లి చూపులకొచ్చాడు ఈ ఊరికి. ఈ 21వ శతాబ్దిలో పేర్లు కుదించేసి ఒక్క అక్షరంతో క్లుప్తంగా పేర్లు పెట్టుకోవటం రివాజుగా మారింది. ఒక్క అక్షరమైతే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ తేలిగ్గా సెట్ అవుతుంది. ఆన్సర్ కూడా టక్కునొచ్చేస్తుంది. జే ఆ ఊర్లో సూరయ్య గారి మనవరాలు ఎస్ని ప్రేమించాడు. పెళ్లి చేసుకునే ముందు సూరయ్య గారు, ఆయన అక్కగారు వెంకాయమ్మ ఒక ఇద్దరిని మగపెళ్లివారు తాలూకా వారొచ్చి చూసి వెళ్ళాలని కోరిక. సూరయ్య గారికి 95 ఏళ్లుంటాయి. భార్య పోయి చాలా రోజులైంది. ఆయన అక్కగారు వెంకాయమ్మ పూర్వ సువాసిని. ఆమె సెంచరీ చేసి 6 ఏళ్లయింది. 106 ఏళ్లు వయసున్న కాస్త నడుం వంగిన చూపు శుభ్రంగా ఉంది.
ఒకసారి చత్వారం వచ్చిపోయింది. అంచేత దగ్గర వస్తువులు దూరం వస్తువులు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి వెంకాయమ్మ గారికి. ఆవిడికి బాల్యంలోనే భర్త పోయాడు. చిన్నప్పటి నుంచి తమ్ముడైన సూరయ్య గారి దగ్గరే ఉంది. ఆవిడికి పెళ్లి కూతురు ఎస్ అంటే చాలా ప్రాణం. ఆ పిల్లని చేసుకోబోయే పెళ్లి కొడుకు అత్తమామలు, ఆడపడుచు, మరిది ఎలా ఉంటారో చూడాలని కోరిక. వాళ్ళని వెంట పెట్టుకొచ్చింది పెళ్లి కూతురు ఎస్. వస్తూనే ఆ పెళ్లివారు వీధి గుమ్మంలో నిల్చుండిపోయారు. అందరి దృష్టి ఆ ఇంటి ముందున్న పూల మొక్కలు, వీధి గుమ్మంలో కాంపౌండ్ లోపలున్న పెద్ద మామిడి చెట్టు మీద నిలిచిపోయింది. ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు ఆ వచ్చిన వాళ్ళు. మామ్, ఇదేంటి? కీచు గొంతుతో అడిగాడు జే. జేకి గాని ఆ ఇంట్లో వాళ్ళకి కానీ తెలుగు రాదు. జే తల్లిదండ్రులకి తెలుగొచ్చు కానీ నగరాల్లో ఉండటం చేత తెలుగు పూర్తిగా మర్చిపోయారు. ఇంట్లో వాడుక భాష ఇంగ్లీష్ అవటం చేత తెలుగు అవసరం ఎవరికీ లేదు. అది ట్రీ అంది ఈగ. ట్రీ అంటే ఇలా ఉంటుందా? అడిగాడు జే అతని చెల్లెలు ఆత్రంగా. వాళ్ళెప్పుడూ చెట్లు చూసెరగరు. వాళ్ళు పుట్టాక పచ్చని చెట్టు చూడటం ఇదే మొదటిసారి. ట్రీ గురించి చదివారు, సినిమాల్లో, పెయింటింగ్స్లో చూశారు. లీవ్స్, ఫ్రూట్స్, స్టెమ్స్, రూట్స్ వీటితో చెట్లుంటాయని చదివి తెలుసుకున్నారు. కానీ కల్లారా చూడటం ఇదే మొదటిసారి. 25 ఏళ్లలోపు ఉన్న వీళ్ళు ట్రీ అనే ఒక అద్భుతం ఉందని ఆనాడే తెలుసుకున్నారు. మామ్, ఈ ట్రీని తీసుకెళ్ళిపోదాం. ఎస్కి వాళ్ళ గ్రాండ్ పా డౌరీ ఇస్తా అంటున్నారుగా, ఈ ట్రీని డౌరీగా అడుగుతా అంటూ అశ్వత్థ ప్రదక్షిణ చేసినట్లుగా చెట్టు చుట్టూ తిరుగుతున్న కొడుకుని చూసేపటికి మాతృప్రేమ పొంగి పొర్లింది ఈగాకి. జే, ఈ చెట్టు మన రూంలో పెరగదురా అందావిడ విచారంగా. వాళ్ళు పట్నంలో 6 అడుగుల పొడవు వెడల్పు గల గదుల్లో ఉంటున్నారు. నలుగురికి 4 గదులు. వాళ్ళకి రాజకీయపు పలుకుబడి ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఫ్లాట్ దొరికింది. జే నిరాశగా తల్లి వంక చూసి చెట్టు చుట్టూ అలా తిరుగుతూనే ఉన్నాడు. ఆ పచ్చని ఆకుల్ని నీడని వదలట్లేదు. ఈలోగా ఇంటి వెనక వైపు నుంచి అంబా అన్న కేక. ఆ కేక విని భయంగా తల్లి వెనక నక్కాడు పెళ్లి కొడుకు. What what అని అడిగాడు. అది మా ఇంటి మహాలక్ష్మి నాయనా, దాని పాలే మా జీవనాధారం అంది బోడి తల మీద ఉన్న చెంగు సవరించుకుంటూ పెళ్లికూతురు అమ్మ మేనత్త. అంటే సూరయ్య గారి అక్కగారు వెంకాయమ్మ గారన్నమాట. ఆవిడ చూడటంతోనే నమస్కారం బామ్మగారు అంది ఈగాగారు తెలుగుని ఇంగ్లీషు వాళ్ళలా మాట్లాడుతూ. బామ్మగారి మాటలు పెళ్లికొడుక్కి అర్థం కాలేదు సరికదా, ఆవిడ వంక నోరు తెరుచుకొని మరో గ్రహం నుంచి వచ్చిన మనిషిని చూసినట్లు వింతగా చూస్తున్నాడు. మామ్ అని తల్లిని శరణుజొచ్చాడు. ఎవరి వింత జంతువు అన్నట్లు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి.
నీ వుడ్ బీకి గ్రానీరా అంది ఆవిడ ఆపేక్షగా కొడుకు వైపు చూస్తూ. నాలుగు మెలికలు తిరిగాడు బామ్మగారి తీక్ష్ణమైన చూపుల్ని తట్టుకోలేక. నాయనా, నువ్వెప్పుడూ ఆవుని చూడలేదా? ఆవు ఆవు కౌ అంది ఆవిడ పిల్లవాడికి బోధపరిచే విధంగా. కౌ అంటే మిల్క్ మిల్క్ అంది ఆవిడ ఇంటి వెనక వైపుకి దారితీస్తూ. ఇంచుమించు బామ్మగారి వయసులోనే ఉన్న ఒక ముసలి పాలేరు చెంబు రెండు మోకాళ్ల మధ్య ఉంచుకొని పాలు పిండుతున్నాడు. ఆ పాలు ధారలా చెంబులో పడుతూ తుమ్మెదలా చుంకారం చేస్తున్నాయి. What what mom what? ఆ పాలవాడి పక్కకెళ్ళి కూర్చోబోతున్న జేని చూసి ఆవు ఒక్క విదిలింపు విదిల్చి వెనక కాలుతో తన్నబోతున్న సమయంలో బామ్మగారు రెక్క పట్టుకుని యువతలికి లాగారు కాబోయే పెళ్లి కొడుకుని. ఆవిడ పట్టుకున్న జబ్బని చేత్తో రాసుకుంటూ భయం భయంగా చూస్తున్న ఈగగారి కొడుకుని చూసి, ఏం పిల్లల్రా ఉఫ్ అనగానే ఎగిరిపోతూ అంటూ నవ్వి పాలచెంబు అందుకుంది పాలేరు చేతుల్లోంచి వెంకాయమ్మ. జే కాలి మునివేళ్ల మీద నిల్చుని పాలచెంబులోకి కుతూహలంగా చూశాడు. మమ్మీ మిల్క్ మిల్క్ అంటూ ఆశ్చర్యంగా అరిచాడు. మమ్మీ, మిల్క్ బాటిల్స్లో ఉంటుంది కదా, ఇక్కడికి ఎలా వచ్చింది? చాలా ఆశ్చర్యంగా అన్నాడు. ఈ కౌని మనం పట్టుకెళ్దాం, మా ఫ్రెండ్స్ చెప్పినా నమ్మరు, మిల్క్ కార్పెన్స్లో తప్ప ఎక్కడా ఉండదంటారు. గారాలు పోతున్నాడు పెళ్లి కొడుకు. అందరూ హాల్లో కూర్చున్నారు. పెళ్లివారికి ఆ ఇల్లు, ఆ ఇంట్లో సామాను, ఇంటి చుట్టూ చెట్లు, దూరంగా ఎత్తుగా కనిపిస్తున్న గడ్డివాము, ఇదంతా కొత్తగా వింతగా అత్యాశ్చర్యంగా ఏదో పెద్ద విషయంలా కనిపిస్తూ ఉన్నాయి. సూరయ్య గారింట్లో ఉన్న కర్ర కుర్చీలు, ముఖ్యంగా ఆయన కూర్చొని ఉన్న నరసారావుపేట వాలు కుర్చీ వంక పెళ్లి కొడుకు తండ్రి మూర్చపోయినట్లు పరిసరాలు మర్చిపోయి చూస్తూ కూర్చున్నాడు. అసలు కర్రతో సామాను, కుర్చీలు వగేరా చేస్తారన్న విషయం పెళ్లి కొడుక్కి అతని చెల్లెలికి అసలు తెలియనే తెలీదు. వాళ్ళు ప్లాస్టిక్ ఫర్నిచర్ తప్ప కర్ర సామాను చూసెరగరు. డాడీ, ఈ చైర్ కూల్గా ఉంది కదూ? అడిగింది కూతురు. ఆ అమ్మాయి బాబ్ చేసుకుని బ్లూ జీన్స్ మీద లూజ్ బనీన్ వేసుకుని ఉంది. హిప్ జేబులోంచి సిగరెట్ తీసి అంటించి ఘాటుగా పొగ పీల్చి వదులుతోంది. బామ్మగారు గుండు మీద కొంగు సవరించుకుంటూ కోపము అసహ్యము మిళితమైన చూపుతో ఆ పిల్ల వంక చూస్తుంది. సిగరెట్ పొగ పీల్చి ఆ అమ్మాయి సగం కళ్ళతో బామ్మగారి వంక కుతూహలంగా చూస్తూ ఉంది. ఆ చూపులోని మత్తుని కాస్త వెనక్కి నెట్టి, డాడ్, ఈ హెయిర్ స్టైల్ నాకు బాగుంటుంది కదూ, రేపు వెళ్ళి క్లీన్ షేవ్ అని చెప్తూ ఉండగా ఆ అమ్మాయి తండ్రి తేలు కుట్టినట్టు కేక వేయబోయి తన్ని తాను సర్దుకున్నాడు. హిప్ జేబులోంచి ఉన్న సీసా తీసి గొంతులో పోసుకొని గడగడా తాగాడు. మూతి తుడుచుకొని, బేబీ అది స్టైల్ కాదమ్మా, హెయిర్ స్టైల్ కానే కాదు అంటూ సర్ది చెప్పబోయాడు. వాట్? ఆశ్చర్యంగా అడిగింది ఆ అమ్మాయి. ఆవిడ విడో, మన దేశంలో పూర్వకాలంలో విడోస్ ఇలానే ఉండేవాళ్ళు. అయితే నువ్వు మిస్వమ్మా, నీకింకా పెళ్లి కాలేదు. నాన్ సెన్స్ డాడీ, ఈ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, క్లీన్గా నీట్గా ఉంది కలలు కంటున్నట్టు మత్తుగా తూగుతూ చెప్తుంది ఆ అమ్మాయి. బామ్మగారు కాఫీ పలహారాలు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు. ఫలహారాలు చేసి అలవాటు ప్రకారం ప్లేట్ని టప్పీమని మూలకి విసిరి పారేశాడు పెళ్లి కొడుకు. ఆ ప్లేట్ వెళ్ళి గోడకి తగిలి 1000 ముక్కలైపోయింది గల్లుమని శబ్దం చేస్తూ. డాడీ, వండర్ఫుల్గా ఉంది కదా ఆ సౌండ్, చూడండి మ్యూజికల్ నోట్లా ఎంత స్వీట్గా ఉందో. ఈగా గారు కొడుకు వంక కోపంగా చూసింది. వెంకాయమ్మ గారు ఏడుపు పర్యంతమయ్యారు. ఆ గాజు ప్లేటుని వాళ్ళు అతి జాగ్రత్తగా అపురూపంగా చూస్తూ వస్తున్నారు. పురావస్తు శాఖలో కూడా దొరకని సామాన్లవి. భారతదేశానికి స్వాతంత్రం రాకమునుపు వెంకాయమ్మ గారి తండ్రి కొన్న కప్పులు, ప్లేట్లు అవి. అయితే పెళ్లికొడుకు వారికి ఈ గాజు సామాను కొత్త. వాళ్ళింట్లో రోజు టిఫిన్ తినేసి పేపర్ ప్లేట్లు గురి చూసి వేస్ట్ పేపర్ బాస్కెట్లోకి విసిరి పారేస్తూ ఉంటాడు. అలాగే చేశాడు ఇప్పుడు కూడాను. బిక్కగా మొహం పెట్టిన పెళ్లి కొడుకును చూసి, పర్లేదులే డార్లింగ్ అంటూ పెళ్లి కూతురు అమాంతం ముద్దు పెట్టేసుకుంది పెదాల మీద. వెంకాయమ్మగారు ఈ దృశ్యం చూసి కొంచెం ఆగ్రహపడినా ఆ చిన్నవాళ్ల మధ్య గల ప్రేమకి ముచ్చట పడిపోయింది. జే మెలికలు తిరిగిపోయాడు ఆనందంతో. కట్న కానుకల బేరసారాలు ప్రారంభమయ్యాయి. కాలానుగుణంగా అమల్లో ఉన్న పేపర్ మనీ ఎన్ని టన్నులు కట్నంగా ఇవ్వగలిగేది తాతగారు చెప్పటం మొదలుపెట్టారు. కొడుకు కోడలు ప్లేన్ యాక్సిడెంట్లో చచ్చిపోవటంతో ఈ మా మనవరాలి బాధ్యత మా మీద పడింది. ఈ ప్రేమలైతే కొత్తగా వచ్చాయి కానీ కట్నాలు కానుకలు మా కాలంలో కూడా ఉన్నాయి అంటూ నాకు 5,000 కట్నం ఇచ్చారు. మా అక్కయ్యకు 1116 ఆడపడుచు లాంఛనాలుగా ఇచ్చారు అన్నాడు తాతగారు మీసాలు దువ్వుకుంటూ. తెల్లని ఆయన మీసాలు చూస్తున్న కొద్దీ పెళ్లికొడుకు చెల్లెలికి మహా సరదాగా ఉంది. మా అమ్మగారిలాగా తల క్లీన్గా షేవ్ చేయించుకుని తాతగారిలాగా మీసాలు ఉంచుకుంటే తమ సర్కిల్లో తాను కొత్త ఫ్యాషన్ సెట్ చేసినట్లవుతుంది. ఎలాగైనా మూతి మీద జుట్టు పెంచుకోవాలి. తాతగారిని అడిగింది, ఎట్లా వస్తుందండి ఈ మూతి మీద జుట్టు అని. ఆయన పరాచికంగా, మీ అన్నకే రాలేదు, నీకెక్కడొస్తుంది? ఈ కాలంలో పేడిముతి మగవాళ్ళు, మీసాలు ఆడవాళ్ళు అంటూ చెప్పేది మధ్యలో ఆపేశారు మొహమాటంగా.
ఆ మాటలంటుంటే ఈగగారి గడ్డం మీద వెంట్రుకలు రెండు మూడు గాల్లో అల్లల్లాడుతూ ఉండటం గమనించాడు. మా తమ్ముడికి కట్నం పుచ్చుకున్నారు కానీ నన్ను 2000కి కొనుక్కున్నారు. నా పెళ్లి దొంగతనంగా జరిగింది అంది వెంకాయమ్మగారు. ఏం, మీ పేరెంట్స్ ఒప్పుకోలేదా? అడిగాడు ఈగగారి భర్త నర్సారావుపేట కుర్చీ మించి బలవంతాన తన దృష్టి మళ్లించి. మా కాలంలో 10 ఏళ్ళు నిండకుండా పెళ్లి చేసేవారు. ఏదైనా అప్పుంటే ఆ బిల్లు ఖాయం చేత దొంగ పెళ్లిళ్ళు చేసేవారు అంది బామ్మగారు నేల మీద కూర్చొని రెండు కాళ్ళు చాపి. 2 టన్నుల పేపర్ మనీ ఇస్తాము. అమ్మాయికి సారెగా fridge, remote control TV, micro oven, 2 కార్లు. ఆగండి ఆగండి, ఇవేం పెద్ద గొప్ప కాదు. మా ఇంట్లో కార్లకే చోటు లేక చస్తుంటే మాకెందుకండి ఇంకా కార్లు? మా ఇంట్లో మనిషికో టీవీ, ఓవెన్ బొచ్చెడన్నున్నాయి. ఈ డొక్కు సామాను మేమేం చేసుకుంటాం? ఊహు, అక్కర్లేదు అంది ఈగగారు ఈసడింపుగా. అసలు మా వాడికి హెలికాప్టర్ ఇస్తామన్నారు మా బ్లాక్లో 20వ అంతస్తులో ఉన్న ఆ సింహం గారు. అప్పటికే చివరి అంతస్తు టెర్రస్లో తన హెలికాప్టర్ పెట్టేసుకున్నాడు. స్థలం ఆక్రమించేసుకున్నాడు. మీరిచ్చిన హెలికాప్టర్ పెట్టుకునే స్థలం లేదు మాకు. మరి ఏమి ఇవ్వమంటారు మా పిల్లకి? ఆ సామానుకి బదులు మరో టన్ను రూపాయి కట్టలు. వద్దు బాబాయ్ వద్దు, చెదలు. చెదలా? ఈ రోజుల్లో కూడానా మందు వేయడం లేదు? అడిగింది బామ్మగారు. వేస్తున్నామండి. సంచి నిండా రూపాయి కట్టలు కూరి తీసుకెళ్తే ఒక ప్లాస్టిక్ డబ్బా మందొస్తుంది. వద్దండి, దానికి బదులు. దానికి బదులు ఏం కావాలో అడగండి. మీరు అడిగే ముచ్చట మేం తీర్చే ముచ్చట ఇదే కదా అన్నారు తాతగారు. ఈ పెద్దవాళ్ళు ఏం భాష మాట్లాడుతున్నారో అర్థం కాక చిన్నవాళ్ళు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. పెళ్ళికొడుక్కి ఆ ఇంట్లో ప్రతీదీ వింతగా మ్యూజియంలోని వస్తువులా కనిపిస్తుంది. అట్టపెట్టెలో ఉండాల్సిన పాలు ఆవు అనబడే ఈ జంతువు పొట్టలోకి ఎలా వచ్చాయి? పాలు నిజంగా ఆవులోంచే వస్తున్నాయా? ఆ ముసలాడి వేళ్లల్లోంచి వస్తున్నాయా? ఇలా సందేహాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు పెళ్ళికొడుకు. ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ అన్ని వస్తువులు వేళ్లతో పట్టుకుని చూస్తున్నాడు. పెళ్లి మాటలు మాట్లాడుతున్న బామ్మగారు పెళ్ళికొడుకు వంక అనుమానంగా చూస్తూ ఉంది. కొన్ని క్షణాల క్రితం బంగారం లాంటి గాజు ప్లేటు విసిరి కొట్టేశాడు. మళ్ళీ ఏం పాడు పని చేస్తాడోనని గజగజలాడిపోతుంది. పెళ్ళికొడుకు కెవ్వు నరిచాడు. అది సంతోషమో భయమో ఆశ్చర్యమో ఎవరికీ బోధపడలేదు. సన్ అంటూ లేచాడు పెళ్ళికొడుకు తండ్రి. డాడ్, నాకు ఆ చెట్టు కట్నంగా కావాలి. ఆ చెట్టు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే మనకి ఎలియన్స్ వద్దు అనేశాడు దృఢంగా.
ఎవరికి ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. ఆ కూర్చున్న వారిలో ఒక్క బామ్మగారికి తప్ప రామాయణం ఎవరికీ జ్ఞాపకం లేదు. హనుమంతుడు సంజీవి పర్వతం ఎత్తుకెళ్ళినట్లు ఈ పెళ్లికొడుకు మామిడి చెట్టుని పట్టుకెళ్తాడా? ఎలా పట్టుకెళ్తాడో చూద్దాం అన్నట్టు సెంచరీ చేసిన ఆవిడ కళ్ళు అల్లరిగా తలుక్కుమన్నాయి. అలాగే నాయనా, పట్టుకెళ్ళు, పట్టుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో అన్నారు. హుషారుగా ఒక్క డిస్కో పల్టీ కొట్టి విజిల్ వేసి చెట్టు దగ్గరికి పరిగెత్తి దాని వంక చూస్తూ ఉన్నాడు. శివధనస్సుని ఎక్కిపెట్టే అలనాటి శ్రీరామచంద్రుడిలాగా అటూ ఇటూ చూశాడు. లిఫ్ట్లో పైకి వెళ్ళటం, ఎస్కలేటర్స్తో ఎత్తుకుని వెళ్ళటం తెలుసుగాని చెట్టు ఎక్కడంతో పరిచయం లేని పెళ్లికొడుకు కొమ్మల్ని అందుకోటానికి పైకి గెంతాడు. ఆహా, లాభం లేకపోయింది. కనీసం ఆకుల్నైనా చేతికి చిక్కించుకోవాలని ప్రయత్నించి విఫలమైన ఆ పిల్లవాడి అవస్థ చూస్తే బామ్మగారికి నవ్వు వచ్చింది. లావుగా బరువుగా ఉన్న ఇనుప గుణపం ఆవిడ ఒక చేత్తో పట్టుకొనొస్తుంటే అది ప్లాస్టిక్ రాడ్డేమో అనుకుని అందుకోబోయి దాని బరువుకి దబాలన చతికిల పడిపోయాడు మట్టి నేల మీద. బామ్మగారు పెళ్లి కొడుకును చూసి జాలిపడి, నాయనా, నీకు నచ్చేది నువ్వింతవరకు చూడంది కట్నంగా ఇస్తాం, ఈ చెట్టును నువ్వు భరించలేవు అంటూ అనునయంగా చెప్పి లోపలికి తీసుకెళ్ళింది. ఆ హాల్లో అతి జాగ్రత్తగా దాచుకున్న కోడిగుడ్డు దీపం తీసి చిమ్నీని పైట కొంగుతో తుడుస్తుంటే పెళ్లికొడుకు చుట్టూ పరిసరాలు మర్చిపోయి బామ్మగారి పక్కన కూలపట్టాడు. ఆవిడ చిమ్నీని చక్కగా ముగ్గుతో తుడిచింది. లోపల ఒత్తిని కిందకి పైకి బర్నర్లా చెడిపోకుండా ఎలా తిప్పాలో తిప్పి చూపించింది. కిందనున్న ఇత్తడి బుడ్డీలో కిరసనాయిలు పోసింది. ఆ కిరసనాయిల వాసన పెళ్లికొడుక్కి కొత్తగా సువాసన భరితంగా అనిపించింది. బామ్మగారు దీపం వెలిగించారు. ఎలా వెలిగించాలో అది కూడా అగ్గిపుల్ల గీసి ఎలా వెలిగించాలో నేర్పించారు. పెళ్లికొడుకు చేతికి ఆ కోడిగుడ్డు బెడ్లైట్ ఆస్తరు పదంగా అప్పచెప్పి ప్రతి సాయంత్రం తన పేరు చెప్పుకొని ఆ దీపం వెలిగించుకోమని ఆశీర్వదించారు. ఆ దీపం చెడిపోకుండా చూసుకునే బాధ్యత నీ మీదుంది నాయనా అంటూ అంపకాలు పెట్టారు అమ్మాయిని అప్పచెప్పుతూ. ఆ కోడిగుడ్డు దీపం తన ముందు తరాల కోసం అతి జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నాడు నలుగురు పిల్లల తండ్రి అయిన జే. ప్రింటింగ్ చాలా వరకు పోయిందండి. ఒక్కో అక్షరం కూర్చుకుని చెప్పాల్సి వచ్చింది. తప్పులుంటే క్షమించండి. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.